అసలు అమ్మాయిలు అనేటప్పటికీ పెళ్లి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, భర్త మీద ఇంకా ఉంటాయి. మంచిగా ప్రేమగా చూసుకునే భర్త దొరికితే ఒక అదృష్టంగా భావిస్తారు ప్రతి ఆడపిల్ల. కానీ ఇలా ప్రేమించి పెళ్లి చేసుకొని ఆఖరికి నిండు గర్భిణి అని కూడా చూడకుండా అంత కర్కశమైన నిర్ణయం తీసుకున్న ఇలాంటి మగవాళ్ళు ఏంటి?
సరైన శిక్ష వేయాలండి ఇలాంటి వాళ్ళకి. అసలు వాడిని బయట కూడా తిరగనివ్వకూడదు. వీడిని చూసి మళ్ళీ ఇంకొకడు భయపడాలి ఇలా ఎవరన్నా చెయ్యాలంటే. అంత గట్టిగా శిక్ష వేయాలి. కానీ వీడికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉపయోగం కాకూడదు వీడికి.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఇంత జాబ్ స్కౌట్స్లో చేస్తున్నాడు, ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అలాగే బీచ్ రోడ్లో 2 ఫుడ్ స్టాల్స్ కూడా రన్ చేస్తున్నాడు అని. ఇప్పుడు తనకు పెళ్ళయిందని కానీ ఇలా ప్రెగ్నెంట్ ఇవన్నీ ఇంకా ఇప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో తెలియదు అంటారా?
వాళ్ళ ఇంట్లో తెలియదని చెప్తున్నారు, కానీ తెలియకుండా ఎలా ఉంటుందండి?
ఇలా చనిపోయిన విషయం కూడా తెలియదు అంటారా?
2 సంవత్సరాలు అవుతుంది, ఎలా తెలియకుండా ఉంటుంది? ఆ పేరెంట్స్ అంతా చేతకాని వాళ్ళు కదా, తెలీదా మాత్రం? తెలియకుండా ఉండదు కదా, తెలుస్తుంది. కానీ తెలియదని చెప్పి వాళ్ళు సైడ్ అయిపోతున్నారు. ఇవన్నీ చేశాడంటే ధైర్యంతో, వాళ్ళ ధైర్యంతోనే కదా చేస్తాడు. లేదంటే తను చంపేంత వరకు ఎలా వెళ్తాడు?
ఇండిపెండెంట్ ఉమెన్. అప్పటికి పాపం చాలా మీరు అర్థం చేసుకోవాలి, అప్పటికి నైట్ నుంచి నొప్పి అంటుందండి, పెయిన్ అంటుందండి.
నెలలు నిండిపోయి కాబట్టి వాళ్ళకి అంత స్ట్రెంగ్త్ రాదు.
అయినా అలా ఎలా చేయాలనిపించింది అంత పెయిన్. మళ్ళీ ప్రతిదీ చెప్తాడంట, మా మమ్మీ నేను కడుపులో ఉన్నప్పుడు ఇలా చేశానంట అలా. నీకు మీ అమ్మ పడిన బాధ తెలుసు కదా, అలాంటప్పుడు నీ వైఫ్కి ఎలా చేయాలనిపించింది? నిన్ను నమ్ముకున్న వైఫ్కి ఎలా చేయాలనిపించింది? వీళ్ళు ఎంత ధైర్యంతో చేస్తున్నారో, మరి ఏం చూసుకొని చేస్తున్నారో. చేస్తే 2 రోజులు ఉంటాం బయటకు వచ్చేస్తాం అనేటట్టు చేస్తున్నారు. చాలా ఈజీగా చేస్తున్నారు, చేసేస్తున్నారు, రియలైజ్ అయిపోయి తప్పు నాదే అంటున్నారు. ఆ తప్పు చేయడం ఎందుకు, నమ్మించడం ఎందుకు? అది అరేంజ్డ్ మ్యారేజ్ అవని లవ్ మ్యారేజ్ అవని రెండిట్లోనే మనకి రిస్కులు ఉన్నాయి.
పెళ్లి పెళ్ళే కదా, భార్యాభర్తలు అన్నాక ఇంకా అది ఒక బాండింగ్.
కానీ ఎవ్వరిని ఎప్పుడు నమ్మలేదమ్మ, ఇది నమ్మించాము.
ఫైనల్లీ ఏం డిమాండ్ చేస్తున్నారు? ఇట్లాంటి అసలు రిపీట్ కాకుండా ఉంటే బాగుంటుంది, మహిళలు భయం వేస్తోంది.
రిపీట్ కాకుండా అంటే మీకు తెలుసు, రీసెంట్గా మధురవాడ జరిగింది. జరిగి కూడా ఎడ్యుకేటెడ్ మనిషి చూశాడు, చూసి మా దగ్గర చెప్పిన మనిషి ఏ ధైర్యంతో చేశాడు?
లవ్
అందులో ఎన్సీసీ స్కౌట్ అంటే నువ్వు ఎంత కేర్గా ఉండాలి, నీ లైఫ్ పోతుంది కదా
అసలు ఆ జాబే పెద్ద డిసిప్లిన్ గా ఉంటుంది స్కౌట్స్ లో వర్క్ చేయడం అంటే.
కదా. ఆ డిసిప్లిన్ ఏది నీకు? ఆ డిసిప్లిన్ ఎక్కడ ఉంది? ఒక 9 months delivery అయిపోతుంది, అంత మనిషిని బేబీ ఇక్కడికి వచ్చింది, పైకి వచ్చింది, కిందకు వచ్చి ఉంటే మేబీ బేబీ డెలివరీ అయిపోతుందేమో.
చెప్పకండి, భయం వేస్తోంది అసలు.
బేబీ పైకి వచ్చింది, అసలు చెప్పుకోలేనండి, అంత అలా ఉంది అసలు.
అనుషను వదిలించుకోవాలి, తర్వాత ఇంకొకరిని ఎవరైనా పెళ్లి చేసుకోవాలన్నా కట్నమా ఏంటి అసలు?
కట్నం కోసం ఎప్పుడు టాపిక్ రాలేదండి. ఈవెన్ తనకి ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా తను ఎంత స్ట్రాంగ్ ఉమెన్ అంటే వదిలేస్తే కూడా బేబీతో తను సర్వైవ్ అయిపోతుంది. అలాంటి స్ట్రాంగ్ ఉమెన్ని ఇంత మోటివ్గా తను హ్యాండిల్ చేసి చంపేశాడు అంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఈ థింగ్ని. సో మేమైతే పేరెంట్స్ని ఫస్ట్ డిమాండ్ చేస్తున్నామండి, ఎందుకు పేరెంట్స్ రావట్లేదు, వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, అట్లీస్ట్ రావాలి కదా.
వాళ్ళ అబ్బాయికి ఇలా అయ్యింది, ఒక అమ్మాయిని ఇలా చేశాడు, తను వచ్చి చూడాలి కదా వాళ్ళ పేరెంట్స్. సో ఫస్ట్ మేమైతే పేరెంట్స్ ఇక్కడ
పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తోంది కదా, మరి వాళ్ళ పేరెంట్స్ని రప్పించాలని కానీ ఇట్లాంటివి ఏమి?
ఆల్రెడీ మార్నింగ్ చెప్పారు వస్తారు పేరెంట్స్ అని చెప్పారు. బట్ ఇప్పటికో 3 hours అయింది, పేరెంట్స్ ఎవరు ఇక్కడికి రాలేదు.
ఏం డిమాండ్ చేస్తున్నారు ఫైనల్లీ?
పేరెంట్స్ వచ్చి చూడాలి, చూసేంత వరకు మేము ప్రాసెస్ ఏవి ఇక్కడి నుంచి కదలమండి, స్టార్ట్ చేయము అసలు ఏది.
అమ్మమ్మ రావే, నాకు పురుడు పోయడానికి అన్ని చెప్పే.
అన్నది నువ్వు ఉండిపోవచ్చు కదా ఇక్కడ అన్నది. నువ్వు ఉండిపోవచ్చు అంటే నీ పిన్నమ్మ నీ ఇద్దరు బిడ్డలు నాకు చెప్పింది కదా, నీ పిన్నమ్మ వెళ్ళిపోయి అమ్మ ఆనందన్నావా పంపించిన ఆట ఆట ఎవలాడుతావు నాకు. తలుపు ఎప్పుడు తీసి ఉండేది కదండి, తలుపు వేసేసుకుని వండించుకునేవాడు. వేసుకుని నేను వెళ్తేనే తలుపు కొట్టేదాన్ని, తలుపు కొట్టేదాన్ని, తలుపు కొట్టేని తలుపు కొట్టతో లేదండి. ఇప్పుడు పక్కన కూర్చొని ఫోన్ చూసుకుంటున్నా అలాగ ఉంది. తీసాను దాని అందరికి వెళ్ళి గుమ్మం కాడికి వెళ్ళాను అను అన్నాను, మాట్లాడతాను. మళ్ళీ మూడో కేకేసాను, రెండు కేకలకే ఎప్పుడైనా కేకేస్తే రెండు కేకలకే తీసేది. అలాగే మూడో కేకేసాను, అను అదేంటి మాట్లాడబెట్టి అని, అదేంటి అని మాట్లాడదేటి అని కోపంగా వెళ్ళి అడుగుతున్నానండి. కోపంగా వెళ్ళి అని మాట్లాడదేటి లేకపోతే అంటున్నానండి నేను కోపంగా నా మనవరాల మీద. అంటుంటే అని లేకులేదా అని వచ్చింది.
మీరు లేపినప్పటికే మనవరాలు గోడ దగ్గర కూర్చుని పోయిందా?
కూర్చోపోలేదండి, మంచం మీద పడుకుని ఇలా పడుకుని ఉంది.
అయ్యో.
ఇది కడుపు ఇలాగ ఉంది, మంచం మీద ఇలా పడుకునే ఉంది. మామూలుగా ఎలా పడుకునేదంటే అలాగే పడుకుని ఉంది, అలాగే పడుకుని ఉంది. మామూలుగానే పిల్ల పడుకున్నట్టే ఉందండి. పడుకుని అంటే అదే అని లేకదేటి లేకమంటే లేకదేటి అని కోపంగా అంటున్నాను.
అంటే టైం అయి ఒకటి అయిపోతుంది హాస్పిటల్కి వెళ్ళడానికి.
అయిపోతుంది కదండి మరి హాస్పిటల్కి వెళ్ళినా కానీ మనరాన్ని కోపం పడతాను, నేను కాకేస్తున్నాను. వచ్చి అను మాట్లాడతలేదా మాట్లాడతలేదా అంటున్నాడు అని కొరికేస్తున్నాడు తోడ మీద. అదే తోడ మీద కొట్టేస్తున్నాడు బాబాయ్, కొట్టకు బాబాయ్ కొట్టకు బాబాయ్, ఏటి అదేటి అంబులెన్స్ ఫోన్ చేసేయి, అంబులెన్స్ ఫోన్ చేసేయి అంటున్నాను. అంబులెన్స్ ఫోన్ చేస్తా లేదు, లేకపోతే నీ మేడం ఫోన్ చేయి.
ఎవరు పుట్టినా కానీ తల్లి ఒక బిడ్డ అలా చేతిలో
అలాగే అనుకుంటున్నాను. నేను 2 రోజులు వస్తానమ్మా, ఆడిపిస్తాను, మీ ఇంట్లో ఉంటాను అని చెప్పేసి వచ్చాను. మొన్న లక్ష వారమే వెళ్ళాను.
అంతలోనే ఇంత దారుణం అండి.
దారుణమా మరి, దారుణమా దారుణమే.
అమ్మాయి చక్కగా హోటల్ మేనేజ్మెంట్ చదివింది, ఇండివిజువల్ గా కూడా తను.
చెప్పండి మా, నేను జాబ్లో కూడా జాయిన్ చేశాను.
మీరు ఏమవుతారు మా?
నేను మా అమ్మాయినే, అమ్మాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. అయినా కూడా మీరు చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే అంత అటాచ్మెంట్ అమ్మాయి చాలా.
ఆడపిల్లైనా ఆడపిల్ల కదమ్మా, ఇలాంటి ఎదవలు ఉండకూడదు.
ఎస్ ఎస్
ఇంకా వాడికి ఏం చేయాలని వాడు అనుకుంటాడు, నాకు సైడ్ డబ్బు ఉంది కదా నేను ఎలాగైనా వచ్చేస్తాను ఒక సంవత్సరం పోయాక. రానివ్వకూడదు అలాంటి ఎదవకి.
అమ్మా, ఇలాంటి ఘటనలు విన్నప్పుడు పెళ్లి చేయాలంటే
ఇంకొక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే భయం వేసేస్తుంది. ఇంకొక ఆడపిల్లకి అలా జరగదా, జరుగుతుంది. పెళ్లి చేయాలంటే భయం వేసేస్తుంది ఆ తల్లిదండ్రులకైనా.
బ్లీడ్ నిన్న ఈ టైంకి విత్ బ్లీడ్ ఉంది.
మీకు అప్పుడే డౌట్ వచ్చిందా?
అప్పుడే డౌట్ వచ్చింది. అడిగితే ఏమన్నారంటే గోడకేసి గుద్దుకున్నాను. గోడకేసి గుద్దుకుంటే నీకు ఇక్కడ ఇక్కడ
గోడకు తలకు తగలాలి అప్పుడు.
తగలాల డబ్బులు ఉన్నాయి నుంచి.
ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు కానీ ఏం మాట్లాడుతున్నావు నన్ను అడుగుతూనే ఉన్నాం.
అప్పటికే మీకు డౌట్స్ వచ్చేసాయి.
స్టార్టింగ్ 1 అవర్లోనే డౌట్స్ వచ్చేసాయి. ఎక్కడో ఉంటే ఉండేది, ఏమో చేయడేమో అంతగా నమ్మి వెళ్ళింది కదా, మాకు ఫస్ట్ నుంచే కొంచెం డౌట్ నమ్మి వెళ్ళింది కదా. ఇప్పుడు ఒక అమ్మ ఇద్దరు నమ్మి ఇన్ని ఇయర్స్ ఉన్నారు చేయలేమో అనుకుంటే తనే లాస్ట్కి ఒప్పుకున్నాడు, నేను చేశాను సరే అయిపోయింది. అయితే ఇప్పుడు ఏంటంటున్నాడు, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటున్నాడు, అంత ఈజీ. ఇద్దరు ప్రాణాలండి.
రెండు ప్రాణాలు తీసేసి అయిపోయింది అంటున్నారు.
అమ్మాయి నొప్పులతో ఉంది, ఆల్రెడీ పెయిన్స్తో ఉంది. అంత ఈజీగా, అంత టేక్ it ఈజీగా ఎలా ఉంటారు మనుషులు అస్సలు? చాలా.
మీరు చెప్పారు ఒక మాట, మా ఫ్రెండ్స్ గ్రూప్లో రెడీ టు డెలివరీ అయిన అమ్మాయి అంటే మీరందరూ కూడా ఒక సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారు. కానీ ఇప్పుడు పెళ్ళంటే భయం వేస్తా ఉందా?
రీసెంట్గా బేబీ షవర్ చేసామండి తనకి. తనకి చాలా కోరికలు ఉన్నాయి, సపోర్ట్ లేదు. బేబీ షవర్ చేసాము. సరే ఇవి తినాలి అవి తినాలి అనిపిస్తే వెళ్ళి కుక్ చేసాము, ఇవి చేసాము. మనిషి మాకు ఆ జ్ఞానేశ్వర్ అనేది డైరెక్ట్గా మాకు ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదు. లైక్ అంటే ఇప్పుడు నా హస్బెండ్ని నేను బయటపడ్డంలో తప్పేముంది, కానీ తను బయటకు వచ్చేవాడు కాదే. జ్ఞానేశ్వర్ ఎప్పుడు బయటకు వచ్చేవాడు కాదు. ఎప్పుడు ఇప్పటికొచ్చి తను మా రీసెంట్గా అనుకుంటా మేబీ ఎందుకు వచ్చాడు, నా ప్రీ బర్త్డే సెలబ్రేషన్కి బయటకు వచ్చాడు. లాస్ట్లో కూడా నా కేక్ తింటుంటే షుగర్ వచ్చేస్తుంది, డెలివరీకి ముందు వచ్చేస్తుంది అంట, అంత కేక్ తినకంటే తినాలనిపిస్తుంది ప్లీజే అంది, బతిమలాడింది. సరే తిను వదిలే అన్నాం. సరే తిను, నీకు నచ్చింది తిను, కానీ తక్కువ తిను అని కూడా చెప్పుకోవచ్చు. మా గ్రూప్లో ఒక ఫస్ట్ బేబీని చూద్దాము, ఫస్ట్ బేబీని, అది బేబీ అవని గర్ల్ అవని బాయ్ అవని చూద్దాము.
ఎవరైనా
ఫస్ట్ బేబీ గ్రూప్లో ఉన్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరు. ప్రతిదీ షేర్ చేసుకుంటుంది. ఎవ్రీ డే కాల్ మాట్లాడతామండి. ఎవ్రీ డే అక్కడ కాల్ పెట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాం, ముగ్గురు ఉంటాం, కాల్స్ పెడతాం,
అంటే తనకి ఫ్యామిలీ మెంబర్స్ దూరంగా ఉన్నారని లోటు తీర్చడానికి ఫ్రెండ్స్ అలా డిజైన్ చేశారు.
మేము చేస్తాం. మేము నాకు ఎలా అంటే ఓకే తనకి దూరం మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు కదా, ఏమైంది ఫ్రెండ్స్. నా ఫ్యామిలీ మా తమ్ముడికి రాఖీ కట్టింది, తనకి తమ్ముళ్ళు అంటే ఎవరు లేరు. ఫస్ట్ టైం రాఖీ కట్టింది మా తమ్ముడికి రాఖీ కట్టింది. అంతలా ఉన్నప్పుడు మన సపోర్ట్ కూడా ఉండాలి కదా. తను అంతలా మా ఇంట్లోనే ఉండేది కొన్ని రోజులు.